దమ్మున్న నాయకుడి లక్షణం ఇది. pawan kalyan గారు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే నిన్నటితో ఎలక్షన్స్ అయిపోయినాయి, మన పని ఏంటి? గ్రౌండ్లో దిగాల, పని చేయాలా. ప్రభుత్వం ప్రస్తుతానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వం వైసీపీ ఇప్పటికి కూడా ఆపద్ధర్మంగా ఉన్నప్పటికీ కూడా నిర్ణయాలు చేయొచ్చు. సో కాబట్టి ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ప్రజలకి తోడుగా ఉందాం, అండగా ఉందాం రమ్మని చెప్పేసి pawan kalyan గారు పిలిపించారు. ఏందయ్యా అంటే యుద్ధ ప్రాతిపదికన కాలువలకు మరమ్మతులు చేపట్టండి. ఎంత ముందు చూపో చూడండి pawan kalyan గారికి, ఎంత ముందు చూపో చూడండి pawan kalyan గారికి. ఏం చెప్తున్నారు? యుద్ధ ప్రాతిపదికన కాలువలను మరమ్మతు చేయమంటున్నారు. ఇప్పుడు ఎందుకు చేయమంటున్నారు pawan kalyan గారు యుద్ధ ప్రాతిపదికన అంటే? ఇది వచ్చేసి మే నెల, జూన్లో వర్షాలు పడతాయి, నీళ్ళన్నీ క్లియర్గా వెళ్ళి పంట కాలువ పంట కాలువల్లో గుండా వెళ్ళి పంటలకు నీళ్ళు అందించాలి. అది ఇప్పటి నుంచి మొదలు పెడితేనే ఇంకొక ముప్పై ఇరవై ముప్పై రోజుల్లో అది క్లియర్ అవుతుంది. అప్పుడు ప్రశాంతంగా రైతులకి నీరు సజావుగా అందిద్ది అనమాట. అంత అంత ముందు చూపున్నటువంటి వ్యక్తి pawan kalyan గారు. సో ఈరోజు ఆయన వారణాసి ఎల్లుండొచ్చు కావచ్చు కాక, కానీ రాష్ట్రంపై ఉన్నటువంటి ప్రేమను చూపించారు. పక్కన వాళ్ళంతా, మిగిలిన పార్టీల వాళ్ళంతా సేద తీరుతున్నారు, సేద తీరుతున్నారు. నిన్న వరకు తిరిగేసాం ఎలక్షన్స్లో. సో కాబట్టి కొంతకాలం రెస్ట్ తీసుకున్నట్టు సేద తీరటానికి పక్క దేశాలకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేయించుకుంటున్నారు. దానికి సంబంధించి కోర్టులో కేసులు కూడా నడుస్తున్నాయి, కోర్టు పర్మిషన్స్ ఏవో ఇవ్వాలంట. సో అధికారంలో ఉన్నటువంటి పార్టీ నేతలు కోర్టు పర్మిషన్ల కోసం విదేశాలకు వెళ్ళడం కోసం, రిలాక్స్ అవ్వడం కోసం చూస్తూ ఉంటే జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు రిలాక్స్ అవ్వడం కాదు, యుద్ధ ప్రాతిపదికన కాలువల మరమ్మతులు చేపట్టండి, వర్షాకాలం రాబోతోంది, రైతులు ఇబ్బంది పడకూడదని చెప్తున్నారు. సో లెటర్ రిలీజ్ చేశారు. ముందుగా లెటర్ లెటర్ చెప్తా, దాంట్లో మాట్లాడతాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాలువల నిర్వహణ పనులపై గత ఐదేళ్లుగా దృష్టి పెట్టలేదు. ఈ ఐదేళ్లలో మీరు పగలదీసింది ఏమీ లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి కాలువలన్నీ కూడా మట్టితో కావచ్చు, గడ్డితో కావచ్చు నిండిపోయి ఉన్నాయి. కాబట్టి వాటిని క్లీన్ చేయమని చెప్తున్నారు. సాగునీటి అవసరాలు తీర్చే కాలువలు కాలువలు వాటికి సంబంధించిన డిస్ట్రిబ్యూటరీ వ్యవస్థలకు అవసరమైన నిర్వహణ, మరమ్మతులు వేసవి సమయంలో చేపట్టాలి. రాష్ట్రంలో ఎన్నికల హడావిడి ముగిసిన తరుణంలో మధ్యంతర ప్రభుత్వం ఈ అంశాల ఈ అంశంపై జల వనరుల శాఖతో సమీక్షించాలి. జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే వెళ్ళిపోయి, రేపు వర్షాకాలం వస్తుంది కాబట్టి వెంటనే జలవనరుల శాఖ వ్యక్తులతో, ఆ సంస్థలతో కూర్చొని, వ్యవస్థలతో కూర్చొని ఏంటి పరిస్థితి, లాస్ట్ టైం అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది, హఠాత్తుగా వరదలు వస్తే ఇటు మచిలీపట్నంలో కావచ్చు, పామర్రులో కావచ్చు, పెనమలూరులో కావచ్చు, గోదావరి జిల్లాలో కావచ్చు, పంటలన్నీ కూడా కొట్టుకుపోయినాయి. సో అలాంటి పరిస్థితి ఈసారి రాకూడదు. అకస్మాత్తుగా వరదలు వచ్చి రాత్రికి రాత్రి కుటుంబాలు కొట్టుకుపోయినాయి, అలాంటి పరిస్థితి రాకూడదని pawan kalyan గారు చెప్తున్న విషయం ఏంటంటే, వెంటనే సమీక్ష చేయండి. ప్రభుత్వ అధికారులు కాలువలకు సంబంధించిన నిర్వహణ పనులపై దృష్టి పెట్టండి. రాష్ట్రంలో ఏ పంట కాలువ చూసినా పూడికలు చేరిపోయి తుప్పలు తూటికాడలు పెరిగిపోయి ఉన్నాయి. కాలువలకు నీరు వదిలినా ప్రవాహం ముందుకు వెళ్లే పరిస్థితి లేదు. చివరకు ఆయకట్టుకు నీరు అందడం లేదు. అంటే చివరి ఆయకట్టు కంటే చిట్ట చివరి పొలం ఏదైతే ఉంటుందో దాని వరకు నీరు అందటం లేదు. గత ఏడాది పశ్చిమ కృష్ణా డెల్టాలో పంటలు ఎండిపోవడానికి కాలువల నిర్వహణ సరిగా లేకపోవడం ఒక కారణంగా చెప్పొచ్చు. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా రైతాంగం నుంచి ఈ సమస్యపైన ఎక్కువగా విజ్ఞాపనలు వచ్చాయి. జలవనరుల శాఖ యుద్ధ ప్రాతిపదికన కాలువలకి లాకులకు మరమ్మత్తులు ఈ వేసవి ముగిసేలోగా పూర్తి చేయాలి. ఋతుపవనాలు ప్రవేశించేలోగా పనులు పూర్తయితేనే రైతాంగానికి మేలు జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి, మీరు ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, ముందు చూపు లేనటువంటి వ్యక్తి ఎవరు? గత ఐదు సంవత్సరాల కాలంలో కాలువలు పూడికలు తీయకపోవడం కారణంగా చిట్ట చివరి పొలం ఏదైతే ఉంటుందో, చిట్ట చివరి ఆయకట్టు ఏదైతే ఉంటుందో దాని వరకు నీళ్లు వెళ్ళకపోవడం కారణంగా రైతాంగం ఇబ్బందులు పడింది. ఈసారి అలాంటి పనులు చేయొద్దు. ఇప్పుడే కళ్ళు తెరవండి, మేలుకోండి. ప్రభుత్వ యంత్రాంగాన్ని అన్నింటినీ కూడా రెడీ చేయండి, సిద్ధం చేయండి. జూన్లో వర్షాలు పడతాయి. జూన్ పద్నాలుగు నుంచి పదిహేను ఇరవై నుంచి వర్షాలు పడతాయి. ఎగ్జాక్ట్గా ఇంకొక నెల రోజులు మాత్రమే ఉంది. ఈ నెల రోజుల్లో సమాయత్తం అవ్వండి అని చెప్పేసి pawan kalyan గారు ఒక లెటర్ ద్వారా తెలియజేశారు. ఎలక్షన్స్ ఎప్పుడైనాయి అండి? నిన్న అయినాయి. ఆయన ఎప్పుడు చెప్పాడండి? ఈరోజు చెప్పాడు. Last election last year elections గురించి ఇప్పుడు నేను మాట్లాడతా ఒకసారి. రెండు వేల పంతొమ్మిదిలో pawan kalyan గారు రెండు చోట్ల ఓడిపోయారు. ఎలక్షన్స్ రిజల్ట్ కూడా వచ్చేసింది. వచ్చిన వారం రోజులకి ఆయన ఏం చేశాడు తెలుసా? భవన నిర్మాణ కార్మికుల అంశాన్ని అందుకున్నాడు. భవన నిర్మాణ కార్మికులకు ఇసుక లేక వీళ్ళు తెచ్చినటువంటి కొత్త పాలసీల కారణంగా నిర్మాణ కార్యక్రమాలు జరగకపోవడం కారణంగా మూడు పూట్ల తిండి లేక కుటుంబాలు ఇబ్బందులు పడుతుంటే, రోడ్ల మీద పడుతుంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టి భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే ఉంటారో ఆకలితో ఇబ్బంది పడుతున్నారో ఆ ఏరియాల్లో ఆహారం అందించినటువంటి వ్యక్తి pawan kalyan. సో ఆయన అంత ముందు చూపుతో వ్యవహరించేటటువంటి వ్యక్తి కాబట్టి యుద్ధ ప్రాతిపదికన కాలువల మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి pawan kalyan గారు ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదే జూన్ నాలుగో తారీఖు నిజంగా కూటమి ప్రభుత్వం వస్తే మాత్రం చెప్తున్నాను, మీరు ఇప్పటివరకు చూడండి, రాష్ట్రంలో ఇప్పటివరకు అభివృద్ధి ఎలా ఉంటుందో మీరు చూడండి, చూస్తారు. ఎందుకంటే చాలా చాలా pawan kalyan గారు చాలా దూరదృష్టితో ఆలోచన చేయడం జరుగుతుంది ప్రతి అంశంపై కూడా. దానికి ప్రత్యక్ష ఉదాహరణ యుద్ధ ప్రాతిపదికన కాలువల్ని మరమ్మతులు చేపట్టమని. సో అదనమాట pawan kalyan గారికి ఉన్నటువంటి దూరదృష్టి.